శ్రీ అల్లూరి సీతారామరాజు సేవా సమితి వారి ఆధ్వర్యంలో భీమవరం ఏఎస్ఆర్ నగర్లోని శ్రీ అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్రం నందు ఉచిత వేసవి శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గాదిరాజు సుబ్బరాజు, కార్యదర్శి సిహెచ్ఏవిడి సుబ్రహ్మణ్యరాజు, యోగా ఉపాధ్యాయులు K Venkatamaraju, you Rambabu, karate N Nageswararao, నృత్యము K Varalakshmi, chess ఎం కిషోర్, సంగీతం కె చిన్మయాచార్యులు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
మన అల్లూరి సీతారామరాజు సేవా సమితి ఆధ్వర్యంలో మరి 25 సంవత్సరాల నుంచి యోగా నేర్పబడుతుంది. అలాగే 18 సంవత్సరాల నుంచి వేసవి ఉచిత లలిత కళలు జరుగుతున్నాయి. మరి ప్రతి సంవత్సరం కూడా దాదాపు 300-400 మంది విద్యార్థి విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు మేధస్సు పెంచుకోవడం కోసం ఉపయోగపడుతుంది. మరి ఈ సంవత్సరం కూడా అందులో భాగంగా రేపు 1వ తారీఖున మొదలవుతున్నాయి. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ అల్లూరి సీతారామరాజు సేవా సమితి, ఏఎస్ఆర్ నగర్, భీమవరం వారు వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు ఉచిత లలిత కళల శిక్షణా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణా శిబిరంలో రెండో తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు యోగా, కరాటే, సంగీతం, నృత్యం, చెస్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ ఇక 1వ తారీఖున ఉదయం 5 గంటలకు మొదలై 30 రోజుల పాటు నిర్విరామంగా జరుగుతుంది. ఈ శిక్షణా శిబిరం గత 25 సంవత్సరాల నుంచి యోగాలో శిక్షణ ప్రతిరోజు ఉదయం 5 గంటలకి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మిగతా ఈ సమ్మర్ క్యాంప్ కూడా మొదలుపెట్టి ఇప్పటికి 18 సంవత్సరాలు అయింది. ఈ శిక్షణా శిబిరంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సీతారామ భవనం వారు నిర్వహిస్తున్న వేసవి శిక్షణా శిబిర కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ శిక్షణా కార్యక్రమం శిబిరాన్ని ఈ నెల రోజుల పాటు జరుగుతుంది. అందరూ సద్వినియోగం చేసుకుని ఈ శిక్షణలో యోగా, కరాటే, చెస్, డ్యాన్స్ మొదలైన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుని మీ పిల్లల్ని అభివృద్ధిలో పదంలోకి తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
విష్ణుని బోండిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణుని జాస్తిని విష్ణునుతే భవవితి దేశితి కాంత కుసుంపిని భూరిత శుంపిని భూరితతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
Very good.
2, 3, 4, 5, 6, 7, 8. Now do first step counts. 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
Body front, body down. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Same knife attack. Just right down. Knife attack. కత్తితో పొడుస్తాం. Just by face. Okay. Move. Just like knife. Just.
మీరే ఇవాళ చూసారు కాబట్టి అందరూ చెప్పండి.
అందరికీ నా నమస్కారం. అలాగే పేరెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. యోగా క్లాస్ రోజు ఉదయం 5 గంటలకి స్టార్ట్ అవుతుంది. అలాగే మీ పిల్లలందరినీ తీసుకొచ్చి యోగా క్లాస్ సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను. ఇంతటితో.
రామరాజు సేవా సమితి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారి మరియు మా ప్రియతమ సెక్రటరీ గారు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు.
ఈ అల్లూరి సీతారామరాజు సేవా సమితిలో ప్రతి సంవత్సరం గత 18 సంవత్సరాలుగా, అంతకుముందు నాకు తెలీదు, నేను అప్పటి నుంచి వస్తున్నాను. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఉచిత లలిత కళా శిక్షణా శిబిరంలో సంగీతం, నృత్యం, చెస్, అలాగే కరాటే, యోగా ఇలా వివిధ అంశాల్లో ప్రతి శిక్షకులు కూడా పిల్లలకి ఎంతో బాగా శిక్షణ అందిస్తున్నారు. అలాగే పేరెంట్స్ చాలా ఓపికతో తీసుకొస్తున్నారు. అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా అభ్యాసం చేస్తున్నారు. ఇలాంటి చక్కటి అవకాశాన్ని మన భీమవరంలో ప్రతి సంవత్సరం కల్పిస్తున్న మన అల్లూరి సీతారామరాజు సేవా సమితి అధ్యక్షులకి ఒక్కసారి మీ చప్పట్లు.
మన అల్లూరి సీతారామరాజు సేవా సమితి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి చక్కటి కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అధ్యక్షుల వారైన మన గాదిరావు సుబ్బరాజు గారికి, సెక్రటరీ మేడం గారికి, సెక్రటరీ గారికి, అలాగే అందరికీ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం తెలిసిన వాళ్ళని కూడా చెప్పండి అందరికీ కూడా. మీరందరూ చెప్పి ఇంకో 10 మందిని మనం జాయిన్ చేసి వాళ్ళని కూడా మనం డెవలప్ చేయాలి అందరూ కూడా. అందువల్ల ఈ రోజు మనం మీరందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇంకొక అందరి పిల్లలకి చెప్పి మన దాన్ని లాస్ట్ టైం ఎలా అయితే 200, 400, 500 మంది వచ్చారు, ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువగా మనం తీసుకొచ్చి దీన్ని మనం చేయాలని మనస్ఫూర్తిగా కమిటీ వారు మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం.